అధికార పార్టీ సక్సెస్ఫుల్గా ప్రచారం కొనసాగిస్తుంది.
సార్
ఒకవేళ janasena టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయనేటటువంటి ప్రొపగండా మాత్రం సక్సెస్ఫుల్గా చేస్తుంది. మీరు ఎలా కౌంటర్ ఇస్తారు దాన్ని?
అంటే దీనికి అన్ఫార్చునేట్ గా కౌంటర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారండి. ఈ ఫ్యూచర్ లో ఎవరు ఆపడానికి వీలు లేకుండా పకడ్బందీగా ఈ స్కీమ్లన్నీ మనం పెట్టాము, ఫ్యూచర్ లో ఎవరు తీయడానికి వీలు లేకుండా ఆయన కూడా చెప్పారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ సార్, ఇప్పుడు మన డబ్బుని సద్వినియోగం చేస్తే, అంటే ఇప్పుడు there is no control on the expenditure this government doing right left center all waste. ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్లకి ఎనిమిది వందల కోట్లు, ఇక్కడేమో ఒక బిల్డింగ్ కి ఐదు వందల కోట్లు, ఇలా ఇష్టం వచ్చినట్టు కాంట్రాక్ట్స్ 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 ఇచ్చేసి చేస్తున్నారు. ఒక్కటండి, అందమైన అబద్ధంలో బతకొద్దు, నిజంలోకి వద్దాం. ఇప్పుడు పీపుల్ ఏమంటే people are already decided to throw Jaganmohan Reddy out because they are finding an alternative now. వ్యతిరేక ఓటు చీలనవ్వును అని పవన్ కళ్యాణ్ గారు చెప్పడంతో బేసిక్గా ఎప్పుడు కూడా ఏంటంటే సార్, డెమోక్రసీలో beauty of democracy is if there is if the election process is at least ఒక ఎయిటీ పర్సెంట్ కానీ జెన్యున్ గా జరిగితే పీపుల్ will will reflect. వీళ్ళు ఎంత మ్యానిపులేట్ చేసినా ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ మ్యానిపులేట్ చేయగలుగుతారు, కానీ eighty percent of the people if they decide to throw anybody out, ఈ they will be out. ఎందుకంటే ఇందిరాగాంధీని ఓడించిన దేశం ఇది. అలాగనే ఇప్పుడు ఇందిరాగాంధీని ఓడించడానికి బలమైన వ్యక్తి రాలా, జయప్రకాష్ నారాయణ లాంటి ఒక ఆర్డినరీ వ్యక్తి వచ్చి కూర్చొని మైటీ పవర్ అనుకున్న ఇందిరాగాంధీని ఓడించారు ఈ దేశంలో. కాబట్టి ఆల్టర్నేటివ్ గురించి చూస్తారండి ప్రజలు ఎప్పుడు కూడా, they look for an alternative. ఇప్పుడు తెలంగాణలో ఆల్టర్నేటివ్ రేవంత్ రెడ్డిని చూశారు, అంతే వేసేసారు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో ఆల్టర్నేటివ్ కోalition గవర్నమెంట్ అని ఎప్పుడైతే మనం తీసుకుని వచ్చి పెట్టామో, నాకు ఏ రకమైన వీళ్ళు ఎన్ని ప్రచారాలు చేసుకున్నా ఏం చేసుకున్నా people mind is already decided to throw this man out. Second thing ఏంటంటే we have given in writing and we're giving every door step what we're going to deliver also. So this is how we're going to deliver అనేది కూడా we did the complete analysis అండి, how much money we need to spend here, from where we're going to get it. Because Kalyan గారు వెనకతలు కూడా చాలా మంది dedicated I A S I P S officers are there and commercial tax people are there. They know how to. ఇప్పుడు ఎంత ఘోరంగా వెళ్ళిపోతుందంటే ట్యాక్స్ ఎవేషన్ జరుగుతుందంటే ఎక్కడ కూడా కమర్షియల్ ట్యాక్స్ ప్రాపర్ గా వసూలు అవడం లేదండి. లిక్కర్ క్యాష్ లో అమ్ముతున్నారండి. లిక్కర్ క్యాష్ లో అమ్మితే డిజిటల్ పేమెంట్ కూడా లేదు. ఆ డబ్బు అంతా సాయంత్రం అయితే సంచులతో ఆటోల్లో సంచులతో తరలించుకొని వెళ్తున్నారు. మన కళ్ళకు కనబడుతుంది ఎదురుకుండా. You want to go and buy. ఇప్పుడు ఇవాళ వెళ్ళి విశాఖపట్నంలో ఒక పదివేల రూపాయలు లిక్కర్ కొనండి, మొత్తం క్యాషే కావాలి వాడికి. పేటిఎం కూడా తీసుకోడు, ఏ రకంగా డిజిటల్ పేమెంట్ యాక్సెప్ట్ చేయడు. సో ఇవన్నీ లీకేజ్ పిల్ఫరేజెస్ అన్ని అరికడితే వీళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాల కంటే ఎక్కువ ఇవ్వచ్చు, బెటర్ గా ఇవ్వచ్చు. And we also create an employment so that people don't depend on this frills.
బేసిక్ ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా గౌరవంగా జీవిద్దాం అనుకుంటాడండి. ఎవడో ముష్టి వేస్తే బతుకుదాం అని అనుకోడు. మన దగ్గర ఉన్న కార్ డ్రైవర్ కూడా ఏమవుతుంది, కొన్నాళ్ళ తర్వాత ఒక కార్ కొనుక్కొని నేను కూడా సొంతగా కార్ డ్రైవర్ అవుదాం, ఓనర్ అవుదాం అనుకుంటారు. అలా అలాంటి పరిస్థితులు ఉండాలి తప్ప ఇప్పుడు ఏమవుతుందంటే ప్రజల్ని బానిసలుగా మార్చేది. మీరు ఇప్పుడు చూడండి, ఆ రాయలసీమలోకి వెళ్ళి చూడండి, పులివెందులో వెళ్ళి చూడండి, ఎక్కడైనా గ్రామ సభలు ఎప్పుడైనా జరిగినాయా?
Yes
అక్కడ నేను ప్రత్యక్ష ప్రత్యేకంగా నేను వెళ్ళి చూశానండి పులివెందులో. ఆ కే కే కొట్టాల, కనంపల్లి, భూమయ్యరాజు గారిపల్లి ఇవంతా కూడా యురేనియం కాలుష్యం వల్ల భూగర్భం అంతా నీరు అంతా కాలుష్యం అయిపోయింది. ఎందుకు కాలుష్యం అయిపోయిందంటే టైల్ పాండ్ నిర్మాణంలో లోపం. టైల్ పాండ్ కాంట్రాక్టర్ అంటే మళ్ళీ వీలే. అంటే ఆ యురేనియం వేస్ట్ తీసుకొచ్చి వేసే దగ్గర టైల్ పాండ్ లో బెంటనెట్ లైనింగ్ ఉండాలి, క్లే బెంటనెట్ క్లేతో లైనింగ్ ఉండాలి, దాని మీద పాలిథిన్ లైనింగ్ ఉండాలి, దాని తర్వాత అందులో వేయాలంటే ఎవడు చూసి వచ్చాడు కింద ఏముంటుందో అని చెప్పి వేసేసారు. వేసేస్తే మొత్తం తొమ్మిది పది గ్రామాలు మొత్తం నాశనం అయిపోయినాయండి. అక్కడ అక్కడ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ క్యాన్సర్ గడ్డలతోటి అసలు ఎలా బతుకుతున్నారు, జీవోత్సవాలు బతుకుతున్నారు. నలభై ఏళ్ళు వీళ్ళని పోషించిన జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ తండ్రి గారిని పోషించిన పులివెందుల నియోజకవర్గంలో ఒక పది గ్రామాలు మీరు స్వయంగా వెళ్ళి శ్రీశైలం గారు మీరు మనుషులు పంపించి చూడండి, ఎంత దీనమైన పరిస్థితిలో ఉన్నారో చూస్తే అసలు వీళ్ళు మనుషులేనా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ గ్రామ సభలు జరగవు, ఏం జరగవు, ఏం జరిగినా పై ప్రపంచానికి తెలియదు. అటువంటి పరిస్థితి అక్కడ క్రియేట్ చేశారు. అదే పరిస్థితి మొత్తం రాష్ట్రం అంతా క్రియేట్ చేద్దామని చూస్తున్నారు. అలా జరగనివ్వకుండా ఉండడానికి అని చెప్పేసి
yes yes Bolisetti Satya గారు, yes Bolisetti Satya గారు కన్క్లూజన్ పాయింట్ చెప్పండి.
The democracy. Most of the politicians want to do.
భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక కూటమిగా ఏర్పాటు చేయడానికి జనసేనాని ఎన్నో కష్టాలు పడ్డానంటని చెప్పి ప్రజల సమక్షంలో చెప్పాడు. ఏం కష్టాలు, ఎందుకు ఆ కష్టాలు?
సార్ అది మీకు తెలిసిందే, అలాగే చంద్రవర్ధన్ గారికి కూడా తెలిసిందే, ప్రజలకు కూడా తెలిసిందే. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ కి మోడీ గారితో కాకుండా కాంగ్రెస్ గారితో పూర్తిగా మద్దతు ఇచ్చిన టీడీపీతో కలవడానికి న్యాచురల్ గా బీజేపీకి రిజర్వేషన్స్ ఉంటాయి. అయితే కళ్యాణ్ గారు ఏమంటే ఒక స్టెప్ ముందుకు వచ్చి మన రాష్ట్రంలో ఉన్న అరాచక పాలన ఆగాలంటే అందరం కలిసి వెళ్ళాలి, వ్యతిరేక ఓటు చేయకూడదు, కాబట్టి దయచేసి నా గురించి ఒప్పుకోండి అని ఒప్పించారు, ఒప్పిస్తున్నారు, ఆయన ఒప్పించారు. ఎందుకంటే ఆ మాట చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే see today the situation is there is every possibility that we can be a majority government even T D P and janasena and B J P also. So B J P ఏమనుకుంటుంది, మన ఇద్దరు వెళ్తే సరిపోయింది కదా, వాళ్ళిద్దరు ఎందుకు అని అంటారు. కళ్యాణ్ గారు ఏమంటే doesn't want to take any chance. He says no period, now we don't want this, నియంత పాలన ఉండకూడదు అన్నది. నెక్స్ట్ ఇంకోటి, మీరు ఇందాక రాజవర్ధన్ చంద్రవర్ధన్ గారిని అడిగిన ప్రశ్నకి నేను ఇంకొక సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఎందుకు మోడీ గారు అంటే, మోడీ గారు ఈ దేశంలో ఒక స్టెబిలిటీ తీసుకొచ్చారు. మోడీ గారు ఇతర దే ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఒక గౌరవం తీసుకొచ్చారు. భారతదేశం వంక ఇతర దేశాలు శత్రు దేశాలు చూడడానికి భయపడే స్టేజ్కి ఆ దేశాన్ని తీసుకొచ్చి నిలబెట్టారు. ఒక రాజు అన్న తర్వాత అది చేయాలి, అది చేశారు.
Yes
కాబట్టి People feel stability with him. And ఇప్పుడు కూడా అంటే ఎంత వారాలని ఇతరులు తలచిన అంత వాడవే నీవు అంటారు కదా, ప్రజలు ప్రపంచం కూడా మోడీ గొప్పవాడని అనుకుంటుంది ఈ రోజు.